ఇక వెంటనే దేవయాని మనీషాకు ఫోన్ చేస్తుంది. అసలు ఏమైంది మనీషా, మా వాడు కుప్పకూలి క్రింద పడిపోయాడేంటి, అసలు ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే, ఆంటీ మిత్ర నా మెడలో తాళి కట్టేలా చేసుకున్నానంటీ. అంటే నువ్వేం చెప్తున్నావు మనీషా, మిత్ర నీ మెడలో తాళి కట్టడం ఏంటి? ఛాన్సే లేదు కదా, మిత్ర నీ మెడలో తాళి కట్టడు కదా. కట్టేలా చేశాను అంటే ఏం చెప్తున్నావు మనీషా? అవునంటీ, నేనే తాళి కట్టుకొని ఆ తరువాత మిత్ర చేత తాళి కట్టించేశాను అని ఈ విధంగా చెప్పగానే దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే దేవయాని అంకుల్ కూడా చూశాడు. ఇక ఆ అంకుల్ కూడా మా పెళ్లి నిజంగానే అయిందని అన్న భ్రమలో ఉన్నాడు. ఈ విషయం సరయుకి నీకు నాకు మాత్రమే తెలుసు, మరెవరికి కూడా తెలియదు. కానీ మా అక్క వస్తుంది, అక్క వచ్చాక అన్నీ తారుమారు చేస్తుంది కదా, ఎంత తారుమారు చేసినా మీడియాని ఇక సాక్ష్యాలను తారుమారు చేయలేదు కదా అంటే, కాబట్టి ఎవ్వరూ ఏమీ చేయలేరా అంటే. నువ్వు సూపర్ మనీషా. ఇంకో విషయం ఏంటంటే జానుకు గర్భసంచి పాడైపోయింది. లక్ష్మియే తన గర్భసంచిని దానం చేసింది, పూజకు పనికిరాని పువ్వైపోయింది అని విధంగా చెప్పగానే ఏంటంటే నిజమా మీరంటుంది? అవును మనీషా అని విధంగా అంటూ ఉంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందంటే అని మనీషా అంటూ ఉంటుంది. సరే మనీషా, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే దేవయాని కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు ఆగమేఘాల మీద అరవింద వచ్చి కారు ఆపుతుంది. వెంటనే కారు నుండి దిగి, ఏమండి హోలీ బాగా ఆడుకున్నారా? ఏమైందండి అలా ఉన్నారేంటి? మిత్ర ఎక్కడా? లక్ష్మి ఏది? పిల్లలు ఎక్కడా? వీళ్ళందరూ ఏమైపోయారండి? ఇన్నాళ్ళ తర్వాత వస్తే మీరేంటండి ఇంకా అలా మౌనంగా ఉండి చూస్తున్నారేంటి అని అంటూ ఉంటే ఇక జయదేవ్ మాత్రం ఏం సమాధానం చెప్పాలో ఏమని మాట్లాడాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటాడు. ఏమైందండి, ఏం జరిగింది, ఎందుకలా మౌనంగా ఉన్నారు? ఇన్నాళ్ళ తర్వాత వస్తే మీలో సంతోషం కనిపించట్లేదు, బాధ మాత్రమే కనిపిస్తుంది, ఏం జరిగిందండి అని అరవింద అడుగుతూ ఉంటుంది. ఏమైందంటే ఏం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నారేంటండి అని విధంగా అంటూ ఉంటే ఏం చెప్పాలి అరవింద అని అనగానే మిత్ర ఎక్కడ ముందు చెప్పండి, పైనున్నాడు అని విధంగా అనగానే వెంటనే అరవింద కోపంగా పైకి వెళ్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఆయన ఎందుకలా ఉన్నారో అని అరవింద మనసులో అనుకుంటూ ఉంటే ఇక మిత్ర మాత్రం స్పృహ లేకుండా ఉండడాన్ని చూసిన అరవింద షాక్ అయిపోతుంది. నువ్వేంటి మిత్ర రూమ్లో నువ్వేం చేస్తున్నావు, లక్ష్మి ఎక్కడా? ఆంటీ అది అని అంటూ ఉండగా అయినా నీకేం సంబంధం, ఇక్కడ ఎందుకున్నా, మిత్రకేమైంది, మిత్ర ఎందుకు స్పృహలో లేడు? అది ఆంటీ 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 అని పదే పదే నన్ను అనకు, అర్థమవుతుందా? ఈ ఇంటి కోడలనైనప్పుడు మిమ్మల్ని ఆంటీ అని పిలవకుండా ఏమని పిలవాలి? ఏంటి నువ్వు నా కోడలు ఏంటే ఏం మాట్లాడుతున్నావు? లక్ష్మియే నా కోడలు, మిత్ర నన్ను పెళ్లి చేసుకున్నాడంటే ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా? అయినా నువ్వెన్ని చేసావో నేను మర్చిపోయానని అనుకుంటున్నావా? నువ్వు చేసినవన్నీ నాకు గుర్తున్నాయి. మిత్ర లేచాక నీ అంతు చూస్తాను, నిన్ను వదిలిపెట్టను. అది కాదండి, కావాలంటే చూడండి, మిత్రయే స్వయంగా నా మెడలో తాళి కట్టాడంటే. ఏంటి మిత్ర కట్టాడా? అసలు మిత్ర తాగడు కదా, మత్తులో ఏం చేశాడో కూడా మిత్రకి తెలియకుండా జరిగిపోయిందంటే మిత్ర తాగడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఏంటి నీ నాటకాలు నా మీద చూపిస్తున్నావా, నువ్వే ఏదో చేస్తుంటావు నాకు తెలిసి, మిత్ర లేచాక నీ అంతు చూస్తాను. ఏంటండి ఇది ఇన్ని మాట్లాడుతున్నా కూడా మీరు మౌనంగా ఉంటూ చూస్తున్నారేంటి అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలి, నీ అంతు చూస్తాను, మిత్ర లేచాక నీ గొంతు పిసికి బయటికి గెంటేస్తానే అని విధంగా అనగానే వెంటనే మనీష కోపంగా కంగారు పడిపోతూ బయటికి వస్తుంది. అంతలో సరయుకు ఫోన్ చేస్తుంది. ఏంటి మనీష, ఏంటో ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. ఎందుకంతలా కంగారు పడుతున్నావు, ఎందుకంతలా భయపడుతున్నావు? కొంపతీసి అరవింద ఆంటీ కానీ వచ్చిందా? అవును, నాకే ఛాలెంజ్ చేసింది. ఎందుకంటే తను ఎంత బాగుంటే అంత బాగుంటుంది, తనకు కోపం వస్తే ఇక అంతే సంగతి, తను ఏం చేయాలనుకుందో ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. ఇక నిజంగానే నన్ను బయటికి గెంటేస్తుందో ఏమో అని చాలా భయంగా ఉంది సరియు. అయినా నువ్వెందుకు కంగారు పడుతున్నావు, మన దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, నేను చూసుకుంటాను. ఇక సైలెంట్గా ఉండేలా నేను పకడ్బందీగా ప్లాన్ చేస్తాను, నువ్వు కంగారు పడకు అని సరియు అంటూ ఉంటుంది. సరే సరియు, నువ్వేం చేస్తున్నావు, ఏం చేస్తానని అనుకుంటున్నావు, నువ్వే చూస్తూ ఉండు అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే సరియు ఏం ప్లాన్ చేయబోతుంది అని మనసులో మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర మండారాన్ని బయట పెట్టే సమయం ఆసన్నమైంది అని సరియు మనసులో అనుకుంటూ వెంటనే నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు లక్ష్మి మాత్రం నెమ్మదిగా స్పృహలోకి వస్తుంది. కళ్ళు తెరిచి చూడగానే వెంటనే వివేక్, దేవయాని ఇద్దరు వస్తారు. వచ్చావా వివేక్? నేను వెంటనే జానుని చూడాలి, నన్ను జాను దగ్గరికి తీసుకెళ్ళవా? ఇప్పుడున్న పరిస్థితిలో ఎందుకు వదినమ్మా? వద్దులే వదినమ్మా, వద్దు వివేక్, నేను వెంటనే చూడాలి, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళు వివేక్, పద వదినమ్మ అని అంటూ నెమ్మదిగా జాను దగ్గరికి తీసుకెళ్ళగానే జాను జాను అని పిలవగానే వెంటనే జాను కళ్ళు తెరుస్తుంది. అక్క, నాకు వివేక్ జరిగిందంతా చెప్పాడక్క. ఎందుకక్క ఇలా నీ జీవితాన్ని ఎందుకక్క ఇలా చేసుకున్నావు? చిన్నప్పుడు తొట్టకు నన్ను నువ్వు కట్టమని ఎందుకన్నావో నాకు అప్పుడు అర్థం కాలేదక్క, నాకు ఇప్పుడు అర్థమైందక్క. ఈ విషయం నీకు తెలిసి కూడా నువ్వు ఇలా ఎలా చేయగలిగావక్క? ఆ రోజు నువ్వు నా అమ్మ అయిపోయావక్క. అసలు నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. జాను, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు. లేదక్క, నిజంగా నువ్వు నువ్వు అమ్మగా అమ్మ స్థానాన్ని కోల్పోయి నాకు అమ్మ అన్న పిలుపును నువ్వే కదక్క, నువ్వే కదక్క దానం చేసింది అని అంటూ ఉండగా, అవునా జాను? మరి దానం చేసింది కదా. అయినా ఏంటి వివేక్ నువ్వు అలా మౌనంగా ఉన్నావేంటి? మిత్ర గారు వచ్చారా? లేదు వదిన. అక్కొచ్చింది అని దేవయాని చెప్పగానే, ఏంటి అత్తమ్మ వచ్చిందా? వెంటనే అత్తయ్యని కలవాలి, అత్తయ్యతో మాట్లాడాలి, మనం వెంటనే వెళ్ళాలి, జానుని తీసుకుని వెళ్దాం వివేక్, ఇప్పుడున్న పరిస్థితిలో తను ఈరోజు మీతో రాకూడదు, అయితే మా అక్క వచ్చినప్పుడు మేము వెళ్ళాలి కదా అని దేవయాని అనగానే, అయితే మనం వెళ్దాం పద, అయితే మేము ఇక్కడ చూసుకుంటాం, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే అందరూ కూడా అక్కడి నుండి బయలుదేరతారు.
ఇక మరోవైపు మిత్ర స్పృహలోకి వస్తాడు. ఏంటి చాలా తలనొప్పిగా ఉంది లక్ష్మి, నాన్న ఎక్కడ ఉన్నారు అనే విధంగా అంటూ వెంటనే క్రిందికి రాగానే ఇక అరవిందం చూసి అమ్మా అమ్మా వచ్చేసావా అని అంటూ చాలా సంతోషంగా క్రిందికి దిగుతాడు. అమ్మ ఎప్పుడొచ్చావమ్మా, నేను ఇంతలా మాట్లాడుతుంటే అలా మౌనంగా ఉన్నావేంటమ్మా, ఏమైందమ్మా అని అంటూ ఉండగా అదే సమయానికి అత్తయ్య అనే విధంగా లక్ష్మి పిలవగానే వెంటనే నిలబడి అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి వచ్చావా అమ్మా, ఏమైందమ్మా, ఏమైంది, ఇలా ఉన్నావేంటి, ఆరోగ్యం ఏంటి ఇలా ఉంది? అవును జాను కదా హెల్త్ ప్రాబ్లం అయింది, మరి నువ్వేంటి లక్ష్మి ఇలా ఉన్నావేంటి అని అంటూ ఉండగా నేను చెప్తాను అని అంటూ దేవయాని వస్తుంది. ఆ తన చెల్లికి గర్భసంచి పాడైపోయింది, కానీ ఈ లక్ష్మి పతివ్రతలాగా తన గర్భసంచిని దానం చేసింది అని ఈ విధంగా చెప్పగానే వెంటనే లక్ష్మి మీద ఉన్న చెయ్యిని అరవింద వదిలేస్తుంది. అసలు నువ్వేం చేశావో నీకైనా అర్థమవుతుందా లక్ష్మి? ఈ విషయం మిత్రకు చెప్పవా, మీ మావయ్యకి చెప్పవా, లేదంటే నాకైనా చెప్పవా, ఎందుకు ఇలా చేసావు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. పిల్లలయ్యే అమ్మ స్థానాన్ని కోల్పోతావా? అయినా నాకు పిల్లలు ఉన్నారు కదా అత్తయ్య, అయినా ఏంట్రా లక్ష్మి ఇలా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు. అంతలో వదినమ్మకు అన్నీ తెలుసు. హాస్పిటల్కి వెళ్తే జానుకు గర్భసంచి పాడైపోయిందని తెలిసింది. అవునక్క, వీళ్ళంతా వీళ్ళకు ముందే తెలుసు, కానీ నాకు కూడా ఇదిగో ఈ రోజే తెలిసింది అని అంటూ ఉండగా అది కాదత్తయ్య, చెల్ల కోసం అలా చేయాల్సి వచ్చింది. ఆయనకు ఫోన్ చేశాను, ఆయన ఫోన్ తీయలేదు. అంతలో జరిగిందంతా మిత్ర గుర్తు చేసు.